ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ గోచారరీత్యా గురు శని రాహుకేతుల ప్రభావాలు ఎలాగుంటాయి చూద్దాం. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం మే నెల తర్వాత అనుకూలం కొంతవరకు. అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్లో గురుడు కర్కాటక రాశి ఐదవ రాశిలో సంచారం చేసే సమయంలో మాత్రం రెండు నెలలు మూడు నెలలు అనుకూలం. మిగతా సంవత్సరం అంతా కూడా ఈ గురు శని రాహుకేతు నాలుగు గ్రహాలు కూడా వ్యతిరేక సంచారం. శరీర పీడ, అనారోగ్యాలు, దుఃఖాలు, మనసు బాధ, మోసపోవడం, డిపెండెన్సీ ఇలాంటివి అనేక రకాల ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. భయపడద్దు, కంగారు పడద్దు. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలను దర్శనం చేసుకోండి. ప్రతిరోజు మీ కులదేవత పూజ చేసుకోండి. చేసుకుంటే ఈ ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. మీ జాతకం పరిశీలన చేసుకుని అవసరమైతే తగిన పరిహారాలు చేయించుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాలం గడిచే అవకాశం ఉంటుంది. మీకు సూచన ఏమిటంటే ఈ రాశి ఫలితాల తర్వాత ఈ నక్షత్ర నాడీ ఫలితాలు వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇలాగా ఒకటి కంటే ఎక్కువ గ్రహాల మూలంగా ఇబ్బందులు పడుతున్న వారు, గ్రహశాంతులు చేసుకోలేని వాళ్ళ కోసం మన devaprasna కార్యాలయంలో గత సంవత్సరం మొదలుపెట్టి ఉగాది నుండి మొదలుపెట్టి సంవత్సర దీక్షగా నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ప్రతి నెల నెలకు రెండు సార్లు, సంవత్సరంకి ఇరవై నాలుగు సార్లు హోమాలు జరుగుతాయి. రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రతి నెలను వాటి యొక్క వివరాన్ని పూర్తిగా ఒక వీడియో రూపంలో అందజేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది చూడండి. అయితే ఈ సంవత్సరం మీకు గోచారంలో మీకు ఎలాగుంది, ఆదాయ వ్యయాలు ఉన్నాయి, రాజభుజ అవమానాలు, ఈ గ్రహాల పరిశీలన పూర్తిగా చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం ఐదు, వ్యయం ఐదు రెండు సమానంగా ఉన్నాయి. డబ్బు ఎలా వస్తుందో, ఎలా పోతుందో, ఎందుకు వస్తుందో, ఎందుకు పోతుందో అర్థం కాదు. వస్తుంది, వచ్చింది సద్వినియోగం అవుతుందో దుర్వినియోగం అవుతుందా అంటే అర్థం కాదు. అయ్యో ఏదో అయిపోతూ ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది కాలం, అంతే తప్ప వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక సంవత్సరం పోయిన తర్వాత ఈ సంవత్సరం మనం ఎలా గడిపాము అంటే మనకి ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ సమయంలో చికాకు చికాకుగా ఉంటుంది, డబ్బు నిలబడదు. అవసరం ఏది మానలేము, ప్రతిదీ అవసరమే. బీపీ ట్యాబ్లెట్ వేసుకోకపోతే పొద్దున్నేసి నడవదు, షుగర్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే కుదరదు, వేసుకోవాల్సిందే. ట్యాబ్లెట్లు తెచ్చుకోవడం వీలవ్వదు, తెచ్చుకుందామంటే మనీ టైట్గా ఉంటుంది కొన్ని సందర్భాల్లో కొంతమందికి.
నెలంతా ఒకేసారి ట్యాబ్లెట్ తెచ్చి పెట్టేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు వారం ఒకసారి ట్యాబ్లెట్లు తెచ్చుకుంటూ ఉంటారు. కారణం ఏదైనా కానివ్వండి, ఇలా వ్యతిరేకతలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అలాగే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. కొంత గౌరవ మర్యాదలకి భంగం లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది. వయసు రీత్యా వచ్చే పెద్దరికమా, సామాజిక స్థాయిలోని పెద్దరికమా, ఇంతకు ముందర మీరు చేసిన సహాయాల మూలంగా మీ మీద గౌరవమా, ఏదైనా కానివ్వండి, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా కాలం గడుపుతూ ఉంటారు. ఇబ్బంది లేకుండా నడిచిపోతూ ఉంటుంది కాలం, పర్వాలేదు. ఇక గోచారంలో ఈ గ్రహ ప్రభావాలు పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం అంతా మీకు జన్మరాశిలో శనిగ్రహ సంచారం. ఈ శని సువర్ణమూర్తిగా ఉన్నాడు. మీ జన్మరాశిలో గాయతూ పదకొండవ స్థానానికి పన్నెండవ స్థానానికి అధిపతి. జన్మరాశిలో సంచారం, శరీర శ్రమ అధికంగా ఉంటుంది. కానీ ఏదో సాధించేమో అనే తృప్తి మిగులుతుంది చివరికి. సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి జన్మరాశిలో శరీర పీడ, మనశ్శాంతి లేకపోవడం, సుఖ సౌఖ్యం లేకపోవడం, సుఖం లేకపోవడము, ఈ నాలుగో స్థానంలో ఇదే సమయంలో గురుగ్రహ సంచారం, కుటుంబ సభ్యులలో తగాదాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా బుద్ధి చాంచల్యం, చేసే పనులు యాక్యురసీ ఉండదు, మాట్లాడే మాట చేసే పనికి అర్థం లేకుండా కింద మీద కింద మీద పడుతూ ఉంటారు. ఇదే సమయంలో మీకు ఏప్రిల్ మే రెండు నెలల్లోనూ ఈ జన్మరాశిలో శని రాహుల సంయోగం, శపతి యోగం, పిశాచ యోగం, ఏడవ స్థానంలో కేతుగ్రహ సంచారము, మే నెల వరకు మూడవ స్థానంలో గురుగ్రహ సంచారము. కొంతమందికి సమీప బంధు వియోగాలు అనేవి కలిగే అవకాశము. ఎవరిని మనం గుడ్డిగా నమ్ముతామో, ఎవరిని మనం గుడ్డిగా ఆధారపడతామో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశము, అభిమానించే వాళ్ళు ఆత్మీయులు అకస్మాత్తుగా దూరమయ్యే అవకాశము, ఇలాంటి అనేక ఇబ్బందులు ఈ ఏప్రిల్ మే నెలలో కలిగే అవకాశం ఉంటుంది. దీన్ని నివారించాలంటే ఏం చేయాలి? అనవసరంగా మాట్లాడద్దు. అయిన వాళ్ళు ఎవరైనా, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని మాట వాళ్ళు అంటే పట్టించుకోవద్దు. సర్లే మన వాళ్ళే అన్నారు, టైం మనకు బాగాలేదు అని వదిలేయాలి తప్ప దాన్ని పట్టుకు మీరు ఏదో రకంగా మీరు సాధించాలని చూస్తే నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం చేయవద్దు. ఈ సమయంలో మీ నిజాయితీ నిరూపించే ప్రయత్నం చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నిరూపించుకోలేరు, లోకుపోతారు. ఎందుకంత కష్టపడ్డం అనుకోనండి, నష్టమే ఉంది దాని మూలంగా, పట్టించుకోవద్దు. మీకు జాతకంలో ఈ నాలుగో స్థానం గురుగ్రహ సంచారం మూలంగా అంత అనుకూలంగా లేదు. ప్రతిదానికి డిపెండెన్సీ అడగాలి, అడగకుండా ఏ పని స్వతంత్రంగా చేయలేరు. బుద్ధి చాంచల్యం, చేస్తే రైటా రాంగా అర్థం కాదు, కొంత అయోమయం, కన్ఫ్యూజన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదో ఒకటి చేసేద్దాంలే అని చెప్పి నిర్ణయం తీసుకుంటే జన్మ జన్మరాశి శని చేయనీడు. నాలుగో స్థానంలో గురుడు, డిపెండెన్సీ, మనమే మనకే డౌట్, మీరు చేసే పని మీకే డౌట్ వచ్చేస్తూ ఉంటుంది, ఏమిటి మనం ఏం చేస్తున్నాం అర్థం కాదు. ఈ శనిగ్రహం యొక్క దృష్టి ఎక్కడ ఉంటుంది? మూడు ఏడు పది స్థానాలు. మూడవ స్థానం సహాయ సహకారాలు, ఏడవ స్థానం సామాజిక సంబంధాలు, అలాగే పదవ స్థానం అధికారం, పదవులు, గౌరవాలు. ఇవన్నీ కట్ అయిపోతాయి.
సహకారం ఉండదు, ఎవరూ సహకారం చేయరు, సమాజం సరైన సామాజిక సంబంధాలు మెయింటైన్ చేయరు, సడన్గా మాట్లాడడం మానేస్తారు, సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వారం రోజులు పక్కన పెట్టి కూర్చుంటారు, కారణం లేకుండా లీవ్ పెట్టి ఇంట్లో కూర్చుంటారు. సెలవు ఎందుకు పెడుతున్నారు చెప్పాలి కదా, ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చుంటే ప్రైవేట్ జాబ్స్ పోతాయి కదా, ఇలాంటి ఇబ్బందులు. మే నెలలో ఈ రాహుకేతులు రాశి మారుతారు. మారిన తర్వాత పన్నెండవ స్థానంలో రాహు సంచారం, దొంగల వల్ల భయాలు, మోసపోవడాలు, ఫ్రాడ్ వాటిని ఇరుక్కోవడాలు, అనవసరం కేసులు పెట్టి సాక్ష్యాలు చెప్పి ఇబ్బందులు పడ్డాలు, పంచాయతీల తగాదాల మధ్యలో దూరి మాటపడ్డము, ఇబ్బంది పడ్డము, ఇలాంటివి వ్యతిరేక సంచారాలు ఉంటాయి, వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆరవ స్థానంలో కేతుగ్రహం కొంత యోగాన్ని ఇస్తుంది. మనం చేసిన దాన్ని ప్రతి పనిని కూడా మళ్ళీ ఒకసారి పునఃసమీక్ష అంటే మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుంటూ ఉంటారు. ఈ అక్టోబర్ నవంబర్ నెలల్లో ఐదో స్థానంలో గురుగ్రహం అతిచారం మూలంగా గురుడు ఐదో స్థానంకి వెళ్తాడు. ఆ సమయంలో కేతుగ్రహ ప్రభావం మూలంగా ఈ ముందు కాలంలో చేసిన పొరపాట్లు ఏమున్నాయి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం, మళ్ళీ భవిష్యత్తులో అలాంటి రిపీట్ అవ్వకుండా చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఆ రకంగా కేతువు మీకు ఉపయోగపడతాడు. కులధర్మాన్ని ఆచరించండి. మీ ఇంట్లో మీ కులదేవతను పూజ చేసుకోండి. మీ గురువుగారు మంత్రోపదేశం చేస్తే ఆ మంత్ర సాధన చేసుకోండి. చేసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ శనిగ్రహ ప్రభావం, రాహుగ్రహ ప్రభావం పోవడం కోసం హనుమాన్ చాలీసా చదువుకోవాలి, భైరవుణ్ణి ఆరాధన చేయాలి, దుర్గాదేవిని ఆరాధన చేయాలి. మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడం కోసం, చేసి పనులు యాకేసి రావడం కోసం గణపతి ఆరాధన చేసుకోండి, గణపతి జపం చేసుకోండి. అలాగే ఈ మూడు నాలుగు స్థానంలో గురుగ్రహం సంచారం ఉన్నప్పుడు దత్తాత్రేయుని ఆరాధన చేసుకోవాలి. ప్రతిరోజు నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి. అన్నీ చేయక్కర్లేదు, ఏదో ఒకటి గురుచరిత్ర చేస్తారా, దుర్గాదేవి పూజ చేసుకుంటారా, భైరవుణ్ణి ఆరాధన చేస్తారా, మీ ఇష్టం, మీ శక్తి ప్రకారం మీ వీలుని బట్టి మీరు చేయండి. చేసుకుంటే సకల శుభాలు పొందుతారు. మరలా చెప్తున్నాను, ఈ రాశి రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ సంవత్సర దీక్ష సాగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకంతో సంబంధం లేదు, జాతకం ఉన్నా లేకపోయినా పాల్గొనొచ్చు. వివరాలను త్వరలో అందజేస్తాను. సంవత్సర దీక్ష సాగేటువంటి ఫలిత ఈ పూజలు కింద ఏడాది ఉగాది మొదలుపెట్టాము. మళ్ళీ ఈ ఏడాది ఉగాదిలో మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. ఏప్రిల్, మే, జూన్ ఎప్పుడు జాయిన్ అయినా అక్కడి నుంచి ఒక ఏడాది పాటు మీ గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. మీరు ఈ పరిహారాలు చేసుకోండి, మీ జాతకం చూపించుకోండి, ఏం భయపడక్కర్లేదు. నిత్య పూజ చేసుకోండి, సమస్త అరిష్టాలు తొలగిపోతాయి మీకు. శుభం భూయాత్.